నమ్మకపోయినా నిజం. ముఖ్యమంత్రి గారు అంటే తెలంగాణ ముఖ్యమంత్రి గారు టీజీ అని చెప్పిండు కాబట్టి చెప్తున్నా. ఈయన ఏం చేసిండంటే రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్తాడండి. ఢిల్లీకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఒక సమావేశం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ బలంగా ఉన్న రాష్ట్రాలు ఏంటిది అంటే ఒకటి కర్ణాటక చూపెడతారు, ఇంకొకటి తెలంగాణ చూపెడతారు. ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించి బలంగా ఉన్నాయి. ఇప్పుడు మనం ఇతర రాష్ట్రాలు అంటే ఇప్పుడు జరగబోయే ఎన్నికలకు సంబంధించి ఇతర రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో ఆ రాష్ట్రాలలో ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఆ ఎన్నికలకు సంబంధించిన ఫండింగ్ అనేది కావాలి. కర్ణాటక ఆల్స ఆల్రెడీ ఇప్పుడు ఒక స్కామ్లో ఇరుక్కున్నది, ఇది పెద్ద తతంగా నడుస్తుంది. ఇప్పటికే కర్ణాటకలో ప్రభుత్వం మీద భయంకరమైన వ్యతిరేకత వచ్చింది. దిక్కులన్నీ బిక్కటిల్లేలా కర్ణాటక ప్రభుత్వం ఉంటుందా పడిపోతుందా తెలియని పరిస్థితులలో ఉన్నది. మరి ఇలాంటి వైపు తెలంగాణ అనేది అద్భుతంగా ఉన్నది. ఎందుకంటే కేసీఆర్ పది సంవత్సరాల పాటు అద్భుతంగా తీర్చిదిద్దింది కాబట్టి ఇలాంటి ప్రభుత్వాన్ని ఇక్కడ ఆమ్దాని కూడా చాలా ఉంటది. హైదరాబాద్కు సంబంధించి పరిసర ప్రాంతాలకు సంబంధించి ఆ పూర్తి స్థాయిలో IT కారిడార్లు కానీ పరిశ్రమలు కానీ ఆ పెద్ద పెద్ద సంస్థలు కానీ కంపెనీలు కానీ అన్నీ హైదరాబాద్లో ఉన్నాయి. కాబట్టి ఇక్కడ జరిగే విషయం ఏంటంటే ఇక్కడ మరి రాహుల్ గాంధీ సలహా ఇచ్చిండో ప్రియాంక గాంధీ సలహా ఇచ్చిందో, ప్రియాంక గాంధీ అయితే దీన్ని వ్యతిరేకించింది, అది బాహటంగానే తెలిసిన విషయం. మరి ఎవరు సలహా ఇచ్చిందో తెలియదు కానీ హైడ్రా అనేది ఒక చట్టబద్ధత లేదు, రాత్రికి రాత్రి ఎలా పుట్టుకొచ్చిందో మనకు తెలియని పరిస్థితి. ఈ హైడ్రా పేరుతోని తెలంగాణలో హైడ్రామా కొనసాగుతుంది అనేది స్టార్ట్ అయింది. ఇంకా దాని తర్వాత కార్యాచరణ ఏం చేయాలి? ఇక్కడ ఢిల్లీలో ప్రణాళిక పూర్తయిపోయింది. ఈ ఢిల్లీలో ప్రణాళిక పూర్తయిన తర్వాత ఏం చేయాలి? తెలంగాణలో తెలంగాణలో ఎట్లా చేయాలి? మొట్టమొదటిసారిగా ఏం చేస్తారంటే ఒక డబ్బున్న వ్యక్తి, రాజకీయ పలుకుబడా లేకపోతే తెలంగాణ ప్రాంత ప్రజలలో పేరు ఆ నా నోట్లలో నాలికల ఆ పేరు పలానా పేరు చెప్పంగానే ఆ తెలుసు అనే విధంగా ఉండే నాగార్జున ఎన్కన్వెన్షన్ కూల్ చేసిళ్ళు. ఆ తర్వాత మీకు తెలిసిన విషయమేగా ఒక్కొక్కటి పేద తరగతి మధ్య తరగతి ప్రజలందరి కూల్చుకుంటూ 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 వచ్చిళ్ళు. ఇక టార్గెట్ ఎవరు అని ఆరాధీసే ప్రయత్నం చేస్తుంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రులు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు అనేది తేలింది. ఇది తేలిన తర్వాత అసలు ఏం జరుగుతుంది తెలంగాణలో అని కాస్త వెనక్కి వెళ్ళి ఆరాధీసే ప్రయత్నం చేసిన. ఈ హైడ్రా పేరుతోని ఇతర రాష్ట్రాలకు సొమ్ము కావాలి, ఈ హైడ్రా పేరుతోని మరొకసారి అధికారంలోకి వస్తానో రానో, తెలంగాణలో ముఖ్యమంత్రి ఉన్న నా ముని మనవళ్ళు మనవలకు సరిపడా సంపాదన కూడా సంపాదించుకోవాలనుకున్నాడో ఏమనుకున్నాడో తెలియదు కానీ రాత్రి రాత్రి హైడ్రా హైడ్రా వచ్చింది. వచ్చిన తర్వాత ఈ నోటీసులు ఇచ్చుడు సర్వ్ చేసుడు పక్కన పెట్టింది. ఎయ్ బుల్డోజర్లు తీసుకపో కూల్చుడు, బుల్డోజర్లు తీసుకపో కూల్చుడు. ఆల్రెడీ హైకోర్టులో స్టే ఉన్నా, హైకోర్టులో కేసు నడుస్తా ఉన్నా కూల్చేసిలు. వాళ్ళు ఎన్ని కన్నీళ్లు పెట్టుకుంటున్నారో తెలుసా తెలంగాణ ప్రాంత బిడ్డలారా? ఎక్కడ చూసినా వాళ్ళ కుటుంబాలను ఎక్కడ ఆరా తీసినా కూడా కన్నీళ్లు పెట్టుకుంటున్న పరిస్థితి తెలంగాణలో కనబడుతున్నది. సరే, మొత్తానికి ఇతర రాష్ట్రాల కోసం మరి మా ప్రజలను ఎందుకు బలి చేస్తున్నారంటే అధికారం ఉంది తెలంగాణలోనే. తప్పు ఎవరిని చేశాం తెలుసా? మనమే చేసాం. కాంగ్రెస్ పార్టీ మార్పు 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 అనే పేరుతోని తెలంగాణను ఆగం చేస్తా ఉంటే, అడవిని చేస్తా ఉంటే, ఆ ఒక ఘోరాతి ఘోరమైన భయంకరమైన విధ్వంసానికి పాల్పడతా ఉంటే మనం సైలెంట్గా ఉండి ఏది మన మా గత ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు మీద తప్పుడు ప్రత ఏది ప్రచార ప్రచారం చేసి తప్పుడు కథనాలను ప్రచురింపజేసి అతన్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలో అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టి ప్రజలలో యువతలో రెచ్చగొట్టి మొత్తానికి కాంగ్రెస్ పార్టీని తీసుకొస్తే ఇవాళ ఇదే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రాంత బిడ్డల పట్ల తెలంగాణ సబ్బండ వర్గాలకు శాపంగా మారింది. హైడ్రా పేరుతోని రేవంత్ రెడ్డి మంచే చేస్తున్నాడు గాక అని కొంతమంది అంటారు. సిగ్గుండాల చేనేకి. నువ్వు నిజంగా కూల్చదలుచుకుంటే అక్రమార్కుల గుండెళ్లలో దడబుట్టి ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభై రెండు నుండి నివాసం ఉంటున్న ఇల్లులు వాటన్నింటినీ కూడా కూలి మూడు తరాలు మూడు తరాలు నివాసం ఉంటున్న ఇల్లును మొన్న కూల్చేసేళ్ళు. అరే ఆల్రెడీ కోర్టులో స్టే ఉంది, స్టే ఉన్నప్పటికీ కూడా ఎట్లా కూల్చేస్తారండి? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. ఈ హైడ్రా అనేది పూర్తి స్థాయిలో ఏం చేస్తున్నదంటే కేవలం హైడ్రామా కోసమే కనబడుతున్నది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే చాలా క్లారిటీగా చెప్తాను వినండి. కేవలం డైవర్షన్ పాలిటిక్స్ కు మాత్రమే ఆరు గ్యారంటీ పథకాలను ప్రకటించింది కాంగ్రెస్ పార్టీ. మహాలక్ష్మి పథకం ఎక్కడ అంటే తప్పు లేదు, ఇందిరమ్మ ఇల్లులు ఎక్కడ అంటే తప్పు లేదు, చేయూత పథకం నెలకు నాలుగు వేల పింఛన్ ఎక్కడ సరి సప్పు లేదు, రాజీవ్ గాంధీకి సంబంధించి ఆరోగ్యశ్రీ లిమిట్కు సంబంధించి పది లక్షలు ఎక్కడో సప్పు లేదు, దాంతోపాటు రైతు భరోసాకు సంబంధించి సప్పుడు లేదు, దాంతోపాటు కౌలు రైతులకు ఏటా పదిహేను వేలు ఎక్కడునో లేదు, దాంతోపాటు పెట్టుబడి సాయం వ్యవసాయ కూలీలకు ఏడాదికి పన్నెండు వేల రూపాయలకు సంబంధించి పంటకు ప్రతి క్వింటాలకు సంబంధించి ఐదు వందల బోనస్ ప్రకటిస్తామని, యువ వికాసం కింద విద్యార్థులకు ఐదు లక్షల విద్యా భరోసా కార్డు ఇస్తామని, ప్రతి మండలంలో తెలంగాణలో ఇంటర్నేషనల్ స్కూల్కు సంబంధించి చేస్తామని, వీటన్నింటినీ డైవర్షన్ చేయడానికి డైవర్షన్ పాలిటిక్స్ వచ్చినాయి అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తున్నదంటే వీటినన్నింటినీ మాయ చేసి ఆ ఏంటంటే మసిబూసి మారేడుకాయ చేస్తున్నది తెలంగాణ కాంగ్రెస్. తెలంగాణ కాంగ్రెస్ తెలంగాణ ప్రాంత బిడ్డలందరినీ భక్షించడానికి పీడిక ఇట్లా పిప్పి తీసి తినడానికి పిప్పి తీస్తున్న తెలంగాణ ప్రాంత బిడ్డలు. మరి వీళ్ళ ఫామ్ హౌజులు కూల్చమని చెప్పండి. దమ్ము ధైర్యం ఉంటే, రోషం పౌరుషం ఉంటే నేను తినేది అన్నమే, నేను తెలంగాణ బిడ్డనే అంటే వీళ్ళ ఫామ్ హౌజులు కూల్చమని చెప్పారు. మొత్తం ఎఫ్టీఎల్లోనే ఉన్నాయి. లెవ్వని నిరూపించితే మాత్రం అస్సలు గలీజ్గా ఉంటుంది. నడీశర్ల పట్ల మహేందర్ రెడ్డి ఇల్లు కట్టుకున్నా, ఏ నేను పర్మిషన్ పర్మిషన్ ఇవ్వడానికి అధికారం ఇవ్వడు, నువ్వు చెర్ల కట్టడానికి ఇచ్చిన అధికారం ఎక్కడిది? What non sense ఏం మాట్లాడుతుండైనే? నడీశర్ల ఇల్లు కట్టుకో, నేను కూడా కట్టుకుంటా, మరి సెక్రటరియట్ ముంగట్నే ఇల్లు కట్టుకుంటా, పర్మిషన్ ఇస్తావా? హుస్సేన్ సాగర్లో కట్టుకుంటా నేను, ఇస్తావా ఇల్లు? మాట్లాడే మాటకు పదానికి ఏమన్నా పొంతనుందా? ఇక ఎఫ్టీఎల్ ఇగో మా పొంగులేటి గారు మాట్లాడతారు ప్రెస్ మీట్ పెట్టి, రంగనాథ్ గారు నేను ఇక్కడ నుండి ఆదేశాలు ఇస్తానా, మీరు పోయి కొలతలు తీసుకొని కూల్చేయాలంట. నాకు ఈ ఆదేశాలు, నేను కూల్చేసే ప్రయత్నం చేస్తా, నేను ఎంతసేపు అట్లా కూల్చేయాలో అంతసేపు అట్లా కూల్చేస్తా. ఏంది అంటే ఇదంతా రాజకీయానికి సంబంధించి ఒక ధోరణి తప్ప తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఇక్కడ పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఏదో చేస్తున్నా ఏదో కథ అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలను మభ్యపెట్టకపోతే చదువుకున్నోళ్ళన్న కనీసం అరే ఇంత అన్యాయం జరుగుతుందని ఒక్కరు ఒక్కరు కూడా మాట్లాడరే, మీరే ఆలోచించుకోండి. ఇక మన వివేకమన్న వివేకమన్న ఆల్రెడీ ఈటల రాజేందర్కు వివేకమన్నకు జరిగిన భారతీయ జనతా పార్టీలో చేరిన తర్వాత హుజురాబాద్ ఎన్నికలలో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లలో రచ్చరచ్చ గొడవైంది. ఇక మనం పెద్దగా చెప్పాల్సిన అవసరమే లేదు. దాంతోపాటు ఇప్పుడు కూడా కొనసాగుతున్న పర్వం కనబడుతుంది. ఒక్కసారి చూడండి. మా